హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్లేస్ ఎవరైనా గుర్తుపట్టారా? ఈ ప్లేస్ చాలా సీరియల్స్లో షూటింగ్కి వాడారండి. చాలా ఫేమస్. ఏంటో తెలుసా? చీర్యాల అండి. హైదరాబాద్ దగ్గరలో ఉండే చీర్యాల దేవస్థానం. చాలా బాగుంటుంది ఈ గుడి. ఒక్కసారైనా విజిట్ చేసి ఉండాలి ఎవరైనా. చాలా బాగుంటుంది నిజంగా. కానీ రష్ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్లో టాటా ఏస్, మనం ఎంటర్ కాగానే టాటా ఏస్ ఉంటాయండి. నేను చాలాసార్లు వెళ్ళాను. మేము వెళ్ళిన ప్రతిసారి మా పిల్లలే కాదు, ఇంకా చాలామంది పిల్లలు ఆడుతూ ఉంటారు. ఫస్ట్ వెళ్ళేది వాళ్ళైతే టాటా ఏస్ కోసమే. కారు దిగగానే టాటా ఏస్, టాటా ఏస్ చూడాలనుకుంటూ వెళ్ళిపోతారు. చాలా బాగుంటుంది. ఇక్కడ వదిలేసి కూడా వెళ్తారు టాటా ఏస్ కావాలంటే కొంతమంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. చీర్యాల నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ లోపలికి ఎంటర్ కాగానే ఇగో చూడండి, ఫస్ట్ గణేశుడు, వినాయకుని దేవాలయం. ఆ చుట్టూ ఆర్కిటెక్చర్ అవన్నీ చూడండి, ఎంతో బాగుంటాయి ఈ టెంపుల్లో. అందుకేనేమో చాలామంది షూటింగ్స్ అయితే చేస్తారు చాలా సీరియల్లో. రీసెంట్గా మన గుండమ్మ కథ, సీతారాముడి కట్నం, ఇంకా చాలా సీరియల్స్లో చేశారు ఓల్డ్ సీరియల్స్లో అయితే. బట్ నాకు గుర్తులేదు, చాలాసార్లు చూసి అనుకున్నాను చీర్యాల టెంపుల్ కదా అని. ఇక్కడ ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫొటోస్ అవి చూసుకోకుండా ఉండలేరు. మేమైతే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం. ఆఫ్టర్నూన్ 1 o'clockకి అలా బంద్ అయిపోతుందండి టెంపుల్. బంద్ చేసి క్లీన్ చేస్తారు. అదే టైంకి వెళ్ళేసరికి చూడండి మాకు కూడా ఫుల్ రష్గా ఉంది. ఇంకా లోపల ఇక్కడ ఎంట్రన్స్ ఉంది కదా, ఈ లోపల ఇంకా శివాలయం, ఎల్లమ్మ టెంపుల్, మైసమ్మ టెంపుల్ కూడా ఉంటాయి. నేను లోపలికైతే వెళ్ళలేదు, క్లోజింగ్ టైం అని చెప్పాను కదా. ఇక్కడ నరసింహస్వామి చూడండి ఎంత బాగుందో. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా ఫొటోస్ తీసుకొని అయితే వెళ్తారు. నేను క్లీనింగ్ టైంలో వెళ్ళాను, అందుకే అన్నీ క్లోజ్గా ఉన్నాయి. ఇది ఎగ్జిట్ గేట్ కూడా ఉంటుందండి ఇక్కడే. రౌండ్గా తిరుగుతూ వెళ్తే మళ్ళీ ఇక్కడికి వెళ్తే హనుమాన్ టెంపుల్ అండి. ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా, అది హనుమాన్ టెంపుల్. పూజారి చూసి నన్ను ఆపేశాడు, సో నేను తీయలేకపోయాను. చాలా బాగుంది టెంపుల్, వెళ్ళండి మీరైతే.